అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. మీరు ఎలా చేసుకున్నారు ఈ కార్తీక సోమవారం అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఫోర్కి అయితే లేసాను. ఫోర్కి లేసి చుక్క వెళ్ళకుండానే తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసేసానండి. అలాగే తులసమ్మ దగ్గర చేశాక ఇంట్లో కూడా దీపారాధన చేశాను. ఇంకా నేనైతే ప్రసాదం కింద పులిహార అయితే చేశానండి. ఈ పులిహారే మా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేశాను. నే నేను మా వారు అయితే ఉపవాసం ఉన్నాము కాబట్టి పిల్లలకి మాత్రమే ఈ పులిహార చేశాను అనమాట. ఇంకా నేను ఈ రోజంతా ఎలా చేసుకున్నాను అనేది అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇదంతా నేను సాయంత్రం భోజనానికి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నే మేమైతే నేను మా వారు మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి నైటు మళ్ళీ దీపారాధన చేసి సాయంత్రం చుక్క వచ్చాక, నక్షత్రం వచ్చాక నక్షత్రాన్ని చూసి అప్పుడు విస్తరిలో అన్నం తిన్నాము. ఫస్ట్ అయితే నేను కాలభైరవుడికి అన్నం పెట్టి అప్పుడైతే తిన్నామండి. మేమైతే ఉపవాసం ఇలా చేశాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేను ఎలా చేస్తున్నాను అన్నది మాత్రమే మీకు చెప్తున్నానండి. చాలామంది గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళడం నాకు కుదరలేదు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. చాలామంది గుడికి వెళ్ళి ఉసిరి దీపం, అలాగే పిండి దీపం, స్వయం పాకంతో దానం ఇచ్చి తర్వాత వచ్చి భోజనం చేస్తారనమాట. కార్తీక సోమవారం ఉపవాసం అయితే ఇలా చేస్తారు నాకు తెలిసినంత వరకు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా.
డిన్నర్లోకి అయితే నేను ఇది ప్రిపేర్ చేస్తున్నానండి. బీరకాయ కర్రీ వండుతున్నాను. మనం ఉల్లి వెల్లుల్లి తక్కువ తింటాం కదా, అది సోమవారం ఉపవాసం ఉన్నాం కాబట్టి నేను అవేమీ లేకుండా కొంచెం డిఫరెంట్గా వండుదాం అనుకుంటున్నాను. చూడండి, ఇది చూపిస్తూ నేను మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం అనుకుంటున్నానండి.
మనకి కార్తీక
కార్తీక మాసం అంతా చాలా గొప్ప రోజులు కదా. మనం నిత్య దీపారాధన ఈ కార్తీక మాసం రోజులన్నీ చేస్తూనే ఉంటాం కదా. చాలామంది ఈ కార్తీక మాసాన్ని చాలా సద్వినియోగం చేసుకుంటారు. ఇంకొంతమంది కొన్ని ప్రశ్నలతో చెయ్యాలా వద్దా అని సతమతమవుతూ ఉంటారు. ఈ కొన్ని రోజుల నుంచి నేను చాలా మందిలో గమనించింది ఏంటంటే, ఇంతకుముందు మనకి ఇన్ని ఆచారాలు, ఇన్ని సాంప్రదాయాలు అనేది ఉండేవి కాదు. ఈ మధ్య అందరికీ చాలామందికి డౌట్స్ ఎక్కువైనాయి. అందుకే చెప్పేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. అది ఏది చెప్పాలో ఏది వినాలో తెలియక, ఏది ఫాలో అవ్వాలో అర్థం కాక చాలామంది అయ్య బాబోయ్ పూజల ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు, ఏది చేయాలో అర్థం కావట్లేదు అని మానేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇలాగే మనకి కన్వర్ట్ అనేది ఎక్కువైపోతుందన్నమాట. అలా భయపడే వాళ్ళు ఎవరైనా సరే భయపడకండి. పూజలు అనేవి ఎవరో చెప్తే మనం చేసేది కాదు. మీరు మీ అమ్మని కానీ అమ్మమ్మని కానీ చక్కగా కనుక్కోండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. మీకు ఏది చేయాలో అర్థం కానప్పుడు మీ పెద్దవాళ్ళని కనుక్కోండి, వాళ్ళు చక్కగా చెప్తారు. ఎందుకంటే మనకి ఈ మధ్యకాలంలో చాలా చాలా విషయాలు తెలుసు తెలుస్తున్నాయి. మనం సోషల్ మీడియాలో కానివ్వండి, టీవీలో కానివ్వండి, మనం ఎక్కువ చూస్తున్నాం. కానీ అమ్మమ్మ వాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కుంటే ఇంతకుముందు వాళ్ళు చెప్పింది ఎక్కువ చేసేవాళ్ళం కదా. ఇప్పుడు వాళ్ళు అందరం మానేసాం. వాళ్ళ ఏజ్ ముందు ఇప్పుడు చెప్పే వాళ్ళందరి ఏజు చాలా చిన్నది కదా, వాళ్ళకి చాలా విషయాలు తెలుసండి. కానీ మనం వాళ్ళని కనుక్కోవడం మానేసాం. ఇంతకు ముందైతే వాళ్ళు చెప్పేది ఇంకా లేదా కొంచెం టీవీలో చూసేది ఎక్కువ చేసేవారు. ఇప్పుడు ఫోన్లు తీస్తే అన్నీ అదే వీడియోలు అనమాట. చాలామందికి అర్థం అవ్వదు కదా, అందుకని చెప్తున్నాను. పూజ చేయడానికి భయపడే వాళ్ళు ఎవరైనా సరేనండి, పూజ చేయడం మానకండి. ఎందుకంటే కనీసం ఆ మాటలు ఈ మాటలు విని భయపడి పూజ చేయడం మానేయడం కన్నా కనీసం మీకు నచ్చినంతట్లో, మీకు తెలిసినంతట్లో, మీ మనసుకు నచ్చేలా మీరు ఒక్క దీపారాధన చేయండి, అదే చాలు. మనకి అదే అలవాటు అవుతుందన్నమాట. మనకి ఎలా చేయాలి అనేది అందరికన్నా బాగా చెప్పేది ఎవరో తెలుసా? మన మనసు చెప్తుంది. మన లోపలున్న ఆ పరమాత్మ చెప్తూనే ఉంటాడు, నువ్వు ఇలా చెయ్యి అని. కానీ మనం దాని మాటలు వినడం ఎప్పుడో మానేసాం. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పిందే ఎక్కువ వింటూ ఉంటాం కదా. ఇప్పుడు నేను ఇందులో అయితే ఒక పౌడర్ వేసాను కదా, అదేంటంటే ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెం గసగసాలు, ఎండు కొబ్బరి, గుమ్మడి గింజలు పౌడర్ వేసానండి. దీనివల్ల ఈ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో వేసి చక్కగా అంతా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఆపేసేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు
కర్రీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా బీరకాయ తొక్కలు ఉన్నాయి కదా, దాంతో చాలా సింపుల్గా ఒక్కసారి, అంటే మనం వేరువేరుగా అన్నీ ఒక్కోటి ఒక్కోటి ఫ్రై చేసే విధంగా కాకుండా ఒకసారి అన్నీ వేసి మంచిగా ఎలా ఫ్రై చేయాలి, ఈజీగా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంకా నేను ఇందాక ఆపాను కదా, ఆ టాపిక్ అయితే కంటిన్యూ చేస్తాను. మనకి పూజ చేసే విషయంలో డౌట్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే మనం ఎన్ని ఒత్తులు వెయ్యాలి అనే దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అన్ని డౌట్సే అన్ని డౌట్సే డౌట్స్తో కాదండి మనం పూజ చేసేది, మన అందరికీ తెలుసు. కనీసం మనం మూడు ఒత్తులు వెయ్యాలి. సాధ్యం త్రివత్తి సంయుక్తం అంటారు కదా, మూడు ఒత్తులు వెయ్యాలి. కనీసం మూడు ఒత్తులు నువ్వు వేయలేకపోతున్నావా, కనీసం రెండు ఒత్తులైనా వెయ్యండి, వేసి చెయ్యండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కలా
చెప్తున్నారు, ఏది చెయ్యాలో అర్థం కాక దీపారాధన మానేశాను అని చెప్పడం కన్నా మీకు నచ్చినన్ని ఒత్తులు వేసుకొని చక్కగా దీపారాధన చేసుకున్నారంటే మీకు దీపారాధన చేసిన పుణ్యము ఉంటుంది, అలాగే మీకు మనశ్శాంతిగా కూడా ఉంటుంది కదా. ఆ దేవుడు అనుగ్రహం కావాలి అంటే మనం దీపారాధన చేసుకోవడం చాలా మంచిదండి. అది మనకి మంచిది, మనం ఫ్యామిలీస్కి మంచిది. లేదు దీపారాధన చేయలేదు అనుకుంటున్నావా, కనీసం మనస్ఫూర్తిగా దేవుడా నేను దీపారాధన చేయలేకపోతున్నాను అనేసి మంచిగా మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకోండి. ఆ నమస్కారమే చాలు. ఏమో తర్వాత రోజు నువ్వు దీపారాధన చేసేలాగా ఆ నమస్కారమే తోడవుతుంది కదా, అలా అన్నమాట. ఇప్పుడైతే నేను వంటలన్నీ ప్రిపేర్ చేసేసానండి. దీన్నైతే ఫస్ట్ ఫ కాలభైరవుడికి పెట్టేశాను నేను పెరుగన్నం వేసి. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను నైట్ దీపారాధన కూడా చేసి అన్నం అయితే తినేసానండి. నక్షత్రం కూడా చూసి నేనైతే భోజనం చేయడం స్టార్ట్ చేశాను.
మనకి కార్తీక
కార్తీక పురాణంలో అజామీలుని కథ ఒకటి ఉంటుందండి. ఆయన చాలా పాపాలు చేస్తాడు. ఆయన చేసిన ఒకే ఒక పుణ్య పని ఏంటంటే తన కొడుకు పేరు నారాయణ అని పెట్టడం. ఆయన చనిపోయేటప్పుడు నారాయణ నారాయణ అని కొడుకుని పిలిచిన విష్ణువునే పిలిచాడు అనేసి విష్ణుదూతలు వచ్చి ఆయన్ని వైకుంఠానికి తీసుకువెళ్తారండి.
ఆ శ్రీ మహావిష్ణువునే
యమదూతలు కూడా వస్తాడు. ఆయన చాలా పాపం చేశాడు, మేము యమపురికి తీసుకువెళ్తాము అంటే ఆ విష్ణుదూతలు గొడవ పడి మరీ ఆయన్ని వైకుంఠానికి తీసుకువెళ్ళిపోతారనమాట. తెలియక చేసిన నారాయణ అని నామం వల్లే ఆయనకి వైకుంఠాన్ని ప్రసాదించిన ఆ శ్రీ మహావిష్ణువు మనం తెలిసి తెలియక చేసిన పూజల్లో తప్పుల్ని క్షమించడా చెప్పండి. మనం ఎంత చేసినా సరే మనకేమన్నా తెలియకపోయి ఉంటే పూజ అంతా అయిపోయాక ఏమన్నా తప్పులుంటే క్షమించు అని ఒక్క నమస్కారం చేయండి.
ఈ వీడియోలో
నేను ఏదన్నా తప్పుగా చెప్పుంటే క్షమించండి. అలాగే కామెంట్ చేయండి, అప్పుడు నాకు కూడా తెలుస్తుంది కదా. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లేదా అనేది కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోకండి.